Audio Jungle.
Hello everybody, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా.
ఈ
ఈరోజు వీడియో ఏం చేస్తున్నాను అంటే ముక్కోటి ఏకాదశి రోజు అయితే నేను కంప్లీట్ Day vlog అయితే షూట్ చేశానన్నమాట. నేను ఇందులో చాలా నెగిటివిటీస్ ఫేస్ చేశాను. ఈరోజు అనుకున్న పని ఏది జరగలేదు. అది మొత్తం తెలుసుకోవాలి అంటే వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా నేను Day vlog ఎలా షూట్ చేశాను అనేది చూసేయండి. అండ్ ఇంకొక విషయం, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. మీరు ముక్కోటి ఏకాదశి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, టెంపుల్కి వెళ్ళారా, ఉత్తరముఖ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నారా లేదా అనేది నాకైతే కంపల్సరీగా కమెంట్ చేయండి. అండ్ నా వ్లాగ్ను కూడా ఒక కన్నేసేయండి.
దీని
కోసం అయితే నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేసానన్నమాట. లేసి డ్రెస్సెస్ అయితే అన్నీ వాష్ చేసుకున్నాను. ఎందుకంటే బిఫోర్ వన్ వీక్ నుండి నేను జమ చేస్తున్న డ్రెస్సెస్ అన్నీ ఈరోజు వాష్ చేయడమే ఒక పెద్ద మిస్టేక్ అయిపోయింది. ఇంకా త్వరగా అయిపోతాయని చెప్పి అనుకున్నాను కదా, almost two and half hours అలా పట్టిందన్నమాట. ఇంకా అవన్నీ వాష్ చేసి పైకి వెళ్ళి అన్నీ ఎండేసి వచ్చేసరికి నాకు ఆల్రెడీ ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది. నేను సిక్స్కి లేసిన దాన్ని ఎయిట్ థర్టీకి అయింది. నైన్కి అతన్ని బాక్స్ పెట్టి పంపించాలి. ఇంకా అప్పుడు స్టార్ట్ అయింది డే మొత్తం రివర్స్ రివర్స్ అవ్వడము. ఇంకా కంప్లీట్ ఎండ్ వరకు అట్లనే అయిపోయిందన్నమాట. ఏది నేను అనుకున్నది జరగలేదు, అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అని చెప్పి అనుకున్నాను. ఇంకా లేవగానే ఎవరి మొహం చూశాను అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అసలు అంత నెగిటివిటీనే జరిగింది. టెంపుల్కి వెళ్దాం అనుకున్నా early morning ten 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 thirty కలా, కనీసం టెన్ టెన్ థర్టీకి నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, అలా అయిందన్నమాట. ఇంకా డ్రెస్సెస్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్లో నేనైతే బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఆల్రెడీ టైం అయిపోతుంది.
ఆత
ఇంకా చూస్తే వెజిటేబుల్స్ ఏం లేవు. ఇంకా రైస్ పెట్టేసి లెమన్ రైస్ టమాటా రైస్ చేశానన్నమాట. మార్నింగ్కి అయితే టమాటా రైస్ చేశాను, ఆఫ్టర్నూన్కి అయితే లెమన్ రైస్ అయితే చేశాను. ఎందుకు ఇట్లా టూ డిఫరెంట్ డిఫరెంట్ రైసెస్ చేశానంటే మార్నింగ్ తింది మళ్ళీ ఆఫ్టర్నూన్ తినబుద్ధి కాదు కదా, అసలే రైస్ టైప్ కాబట్టి ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలని చెప్పి ఇలా అయితే డిఫరెంట్గా ట్రై చేసేసాను. ఇంకా టైం అసలే లేదు. హాఫ్ అన్ అవర్లో ఇవి రెండు కంప్లీట్ చేసేసుకొని బాక్స్ పెట్టేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ వర్క్స్ కూడా చేయాలి. ఇందులోకి భాగంగా మా పాప అయితే ఇక చిరాకు చేయడం అయితే స్టార్ట్ చేసింది. ఏమైందో ఏమో తెలియదు కానీ ఇంకా ఏడవడమే, అసలు కూర్చోట్లేదు, ఏం లేదు, మొత్తం ఏడ్చుకుంటూనే ఉంది. తినిపిస్తే తినట్లేదు, పడుకోపెడితే పడుకోవట్లేదు, ఇంకా ఇట్లా స్టార్ట్ చేసింది. ఇక ఫైనల్గా అయితే మా హస్బెండ్ అయితే బాక్స్ పెట్టి అతనికైతే బాక్స్ కట్టింగ్ చేసి అయితే పంపించేశాను. అండ్ మీరు చూసే ఉంటారు మొత్తం నెగిటివిటీ ఎందుకు అయిందంటే అసలు నేను స్టార్టింగ్ వీడియో షూట్ చేయడమే నేను వర్టికల్లో స్టా స్టార్ట్ చేశానమాట. హారిజెంటల్లో పెట్టనే పెట్టలేదు, నేను ఫోను వర్టికల్లో పెట్టాను. నేను వీడియో చూసిన తర్వాత తెలిసింది నేను ఎంత ఆగమాగంలో షూట్ చేశానని చెప్పి. ఇంకా అంత కష్టపడి షూట్ చేసుకున్నాను కాబట్టి ఎలాగైనా అప్లోడ్ చేయాలని చెప్పి ఎలా ఉన్నా సరే అని చెప్పి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈ స్టార్టింగ్ అలా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది అని చెప్పి అయితే అస్సలు అనుకోవద్దండి. మనం ఒక వర్క్ అనుకున్నప్పుడు అది అవ్వకపోతే మనకి ఎంత చిరాకు వస్తుంది, అవునా కాదా కమెంట్ అయితే చేసేయండి. ఫైనల్గా బాక్స్ పెట్టి అయితే పంపించేసిన తర్వాత చూడండి మా పాప మొత్తం నా హ్యాండ్స్ మీదనే ఉంది. నైన్కి తనని పంపించి నైన్ టు లెవెన్ వరకు కూడా నా వర్క్ అవ్వలేదు. తనని పడుకోపెడదామన్నా తినపెడదామన్నా కూడా తినట్లేదు. కొంచెం సేపు ఉయ్యాలలో వేసి ఇల్లు అయితే తూడ్చేశాను. ఊడ్చి తూడ్చడం అయిపోయిన తర్వాత మళ్ళీ లేసింది. ఇంకా ముందు ముగ్గు వేసుకొని కడప ముగ్గు అవన్నీ వేసుకున్నాను. అప్పటికే మా ఫ్లాట్ వాళ్ళు కూడా టెంపుల్కి వెళ్దామని చెప్పి అన్నారు. ఇంకా నేను కూడా మార్నింగే వెళ్దాం అనుకున్నా. మార్నింగ్ కాస్త నైట్ వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. అంటే నాకు వాళ్ళు టెంపుల్కి వెళ్ళి రివర్స్ వచ్చిన తర్వాత కూడా నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఇంకా పాపతోటి ఇటు అటు సర్దుకొని అవన్నీ చేసే వరకే నాకైతే టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా ఎట్ లాస్ట్ ఆమెనైతే స్నానం పోసి తినుకో తినపెట్టి అయితే పడుకోపెట్టేశాను. నెక్స్ట్ ఇంకా వచ్చి చూస్తే వంట రూమ్లో అయితే ఇంకా బీభత్సమే ఉంది అన్నమాట. బౌల్స్ అయితే కంప్లీట్గా బౌల్స్ అన్నీ జమ అయిపోయాయి. డేలో ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా మళ్ళీ అట్లనే అవుతాయి. అవునా కాదా మీరే కమెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలానైనా అబ్బా దేవుడా ఇప్పుడు ఈ బౌల్స్ అన్నీ వాష్ చేయాలా అని చెప్పి అనిపిస్తుంది కదా, నాకు కూడా అట్లనే అయింది. ఇంకా ఫైనల్గా అయితే అవన్నీ అయితే క్లీన్ చేసేసుకొని వంట రూమ్ అయితే కంప్లీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను. అప్పటికే నాకు టైం అయితే ఇంకా ట్వెల్వ్ అయిపోతుంది. ట్వెల్వ్ ఇంకా టెన్ మినిట్స్ ఉంది అనంగా అయితే నేనైతే దీపం ముట్టించడం స్టార్ట్ చేశానన్నమాట. అంత లేట్ అయిపోయింది నాకు. ఇంకా ట్వెల్వ్ లోపే చేయాలి అని చెప్పి చాలా స్పీడ్ స్పీడ్గా అయితే వర్క్ అయితే చేసేసాను. ఇంకా హౌస్ ఇది మొత్తం అయితే క్లీన్ చేసేసాను కదా. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దేవునికి అయితే దీపం అయితే ముట్టించేసుకున్నాను. అండ్ పిండి దీపాలు ప్లస్ ఇంకా నేను చాలా మంచిగా పూజ చేసుకుందాం అనుకున్నా. కొంచెం ఎర్లీగా అయితే చాలా పూజ నీట్గా చేసుకునేదాన్ని. ఇంకా నాకు టైం అయిపోతుంది కాబట్టి నేను స్పీడప్ తోటి స్పీడ్ స్పీడ్గా చేసుకాను. అండ్ ఇంకా పిండి దీపాలు చాలానే వెలిగిద్దాం అనుకున్నా, కానీ ఒక రెండు పిండి దీపాలు చేసి అయితే వెంకటేశ్వరుని విగ్రహంకి మాల వేసి తులసి మాల అవన్నీ నేను ముందు వీడియో చూసుకున్నాను అన్నమాట. అదంతా ఏమీ అవ్వలేదు. సో ఇంకా ఎట్లనైతే ఏంది దీపం అయితే ముట్టించేసాను. ఇంకా మన మనసుతో మంచిగా భక్తితో ముట్టిస్తే ఎలా అయినా ఏం కాదని చెప్పి ముట్టించుకొని ఇంకా తులసి చెట్టుకు కూడా కొంచెం పూజ చేసుకున్న తర్వాత చూస్తే దరిద్రం ఏంటి అంటే కరెంటు లేదు మాకు. ఇంకా అందులో ఇండక్షన్ స్టవ్ కాబట్టి నేను టీ కూడా తాగలేదు. ఇంకా కిందికి వెళ్ళి టీ తాగి ఇంకా వాళ్ళే ఫుడ్ ప్రిపేర్ చేశారు. మిల్ మేకర్ బిర్యానీ చేస్తే అందరం కలిసి బిర్యానీ లాగా చేసుకొని అయితే ఫుడ్ అయితే తినేసాను. తినిన తర్వాత అప్పటికి త్రీ త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా నా డే మొత్తం అయిపోయింది అన్నమాట. ఇంకా మా హస్బెండ్ సిక్స్కి వస్తారు కదా, సిక్స్కి వచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవడం స్టార్ట్ చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాను. టెంపుల్కి వెళ్తే తీరా చూస్తే అసలు మార్నింగే ఫుల్ రష్ ఉంటారు, ఈవినింగ్ ఎవరు ఉండరని చూస్తే ఇంకా ఈవినింగే ఇంత రష్ ఉన్నారన్నమాట. ఉత్తరముఖ ద్వారం ద్వారా దర్శనం అంటే అది ఎంత పెద్ద లైన్ ఉందో చూసేయండి. ఈ టెంపుల్ స్వరూప్ నగర్లో ఉప్పల్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటాయి. వెంకటేశ్వరునిది, హనుమాను, వినాయకుడిది, శివాలయము, గోమాతలది అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల ఈవినింగ్ టైంలో కూడా ఇంత రష్ ఉన్నారు సెవెన్ సెవెన్ థర్టీ టైంకి. ఇంకా నేనైతే లైను దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి లైన్ ఎంత ఉంది అని. శివాలయం అన్నాను కదా, ఇదే శివాలయము. ఇంకా లైన్ దగ్గరికి వెళ్తే అది మనం ఉత్తరముఖ ద్వారం ద్వారా లోపలికి దర్శించుకోవాలి కాబట్టి దాన్ని వేరే వెనుక సైడ్ నుంచి అయితే అరేంజ్ చేశారన్నమాట. ఇంకా వెనుక సైడ్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ కనిపిస్తుంది కదా అదే అండి ఇప్పుడు నేను నిల్చున్న లైన్లోకి. ఇంకా ఈ లైన్ అంతా కంప్లీట్ చేసుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఫైనల్గా అయితే అనుకున్నదైతే టెంపుల్కి అయితే వెళ్ళానన్నమాట. కానీ కొంచెం కాదు, బాగా లేట్ అయింది. లేట్ అయిన తర్వాతనే వెళ్ళాను. నాలాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చిన వాళ్ళు ఇంతమంది. ఇంకా ఇదే ఎంట్రీ అన్నమాట. ఈ ద్వారం నుండి మనం ఏదైనా కోరిక కోరుకొని వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి నేను ఒక వీడియోలో చూశాను.
ఇంకా ఎక్కడ విగ్రహం కనపడ్డా మనకు మొక్కడం చాలా అలవాటు అయిపోయింది కదా, కూడా ఇలాగే చేశాం.
ఇక్కడ వెళ్ళి మంచిగా ప్రశాంతంగా అయితే దేవుణ్ణి అయితే దర్శించుకున్నాను. కానీ డే మొత్తం అయితే లేసి ఎవరి మొహం చూశాను అనేవి అయితే చాలా ఇన్సిడెంట్స్ అయితే అయ్యాయి కదా, మీరు కూడా చూశారు. ఇలా వెళ్ళి అయితే దర్శించుకొని ఇంకా వెంకటేశ్వరుని ప్లస్ హనుమాన్ని కూడా దర్శించుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత అందరు ప్రసాదం తింటున్నారు, అసలు ఏంటి ఇది అని చెప్పి చాలా బాగుందని చెప్పి పోయి చూస్తే ప్రసాదానికి యాభై రూపాయలు అని చెప్పి చెప్పారండి. ఇంకా నేనైతే షాక్ అయ్యాను. ఫ్రీగా ఇస్తున్నారు అనుకున్నాను, కానీ కాదు, దానికి కూడా డబ్బులేనంట. ఇంకా అలా అన్నీ చేసేసుకొని ఇట్లా గోమాతలకి మొక్కుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. వీడియో ఇది నచ్చితే లైక్ చేయండి. Thank you so much.